అర్జున్కి 16వ పుట్టినరోజు. ఉదయం లేచిన వెంటనే విషెస్ వస్తాయని ఆశించాడు. కాని ఇంట్లో నిశ్శబ్దం. తల్లి ఫోన్లో బిజీగా ఉంది. నాన్న ఉద్యోగానికి సంబంధించిన వీడియో కాల్లో బిజీగా ఉన్నాడు. చిట్టి చెల్లెలు టాబ్లెట్కి అంటుకుపోయింది. ఎవరూ హ్యాపీ బర్త్డే అని చెప్పలేదు. బస్సులో అతని స్నేహితులు ఒక మీమ్ గురించి నవ్వుకుంటున్నారు. అర్జున్ జాయిన్ అయ్యాడు, కాని ఎవరూ గమనించలేదు. తన క్లాస్కి వెళ్ళినప్పుడు అతని బెస్ట్ ఫ్రెండ్ కూడా వేరే వారితో మాట్లాడుతున్నాడు. అర్జున్కి కోపం పెరుగుతూనే ఉంది. ఫోన్ చెక్ చేశాడు. ఒక్క మెసేజ్ కూడా లేదు, అతని అత్యంత సన్నిహిత స్నేహితుడి నుండి కూడా. మధ్యాహ్నం లంచ్ టైంలో కూర్చోడానికి స్థానం కోసం చూస్తున్నాడు. అన్ని టేబుళ్లు బిజీ. ఎవరైనా తన పుట్టినరోజును విష్ చేస్తారేమో అని ఎదురుచూశాడు. విషాదంతో అర్జున్ క్లాస్రూంలో పెద్దగా ఆరిచేశాడు. ఎవరూ నన్ను గుర్తించరా? ఎవరికీ నేను ముఖ్యం కాదా? అని. టీచర్ అతన్ని కౌన్సిలర్ వద్దకి పంపించింది. నీవు బాధగా ఉన్నట్టు ఉంది అర్జున్, ఆమె నెమ్మదిగా అడిగింది. ఎప్పుడైనా ఆలోచించావా అర్జున్, ఈరోజు ఇతరులకు కష్టంగా ఉండొచ్చని? ఆ ఉదయం అతని నాన్నకు ఉద్యోగం పోకుండా కాపాడే ఒక కీలకమైన మీటింగ్ ఉంది. తల్లి కో వర్కర్కి జరిగిన ప్రమాదం వల్ల హాస్పిటల్లో డ్యూటీకి హడావుడిగా వెళ్ళింది. చెల్లెలు స్కూల్ పోటీకి భయంతో శబ్దం చేయకుండా కూర్చుంది. అతని బెస్ట్ ఫ్రెండ్ నిన్న రాత్రి తన అమ్మమ్మను కోల్పోయాడు, కాని ఎవరికీ చెప్పలేదు. మనకు కొన్ని రోజులు నొప్పిగా అనిపిస్తాయి, కాని అదే రోజులు ఇతరులకు మరింత కఠినంగా ఉండొచ్చు అని కౌన్సిలర్ అతనికి అద్దం చూపించారు. అర్జున్ నిశ్శబ్దంగా కూర్చున్నాడు. మొదటిసారిగా ఇతరులను పక్కన ఉన్న పాత్రలుగా కాకుండా తమకంటూ కథలు, బాధలు, కలలు కలిగిన వ్యక్తులుగా చూశాడు. నేనే సెంటర్లో ఉన్నట్టు అనుకున్నాను, కాని నేను కూడా ఒక భాగమే. తన స్నేహితుడి వద్దకు వెళ్లి నిదానంగా చెప్పాడు. నిన్ను అర్థం చేసుకోలేకపోయాను అని సారీ చెప్పాడు. స్నేహితుడు నెమ్మదిగా నవ్వి ఒక మడతపెట్టిన కాగితాన్ని ఇచ్చాడు. నేను మర్చిపోలేదు, అందులో హ్యాపీ బర్త్డే బ్రో అని రాసి ఉంది. ఆ రాత్రి కుటుంబం ఒక చిన్న కేక్తో గ్యాదర్ అయింది. గట్టిగా కౌగిలించుకుంటూ తల్లి సారీ చెప్పింది. ప్రతి ఒక్కరం జీవితంతో పోరాడుతున్నాం. నాన్న అతని చేయి పట్టుకుని అన్నారు, నువ్వు బాగా సమర్థవంతంగా ఎదుర్కొన్నావు. చెల్లెలు రంగులతో వేసిన ఫ్యామిలీ డ్రాయింగ్ ఇచ్చింది. ముందే చెప్పాల్సింది కాని ఆలస్యం అయ్యింది అన్నా. ఆ రాత్రి అర్జున్ కిటికీ దగ్గర కూర్చుని ఆకాశాన్ని చూశాడు. పుట్టినరోజు కంటే పెద్ద మార్పు అతని మనసులో జరిగినది. ఆ మార్పు అతని అందరినీ చూసే పద్ధతి మారింది. తరువాత రోజు అతను ముందుగా అందరినీ పలకరించాడు. స్పందన కోసం ఎదురుచూడలేదు. ఓ స్నేహితుడితో పక్కన కూర్చుని నేను ఉన్నాను అన్నాడు. ఈ కథలోని నీతి మీ కథ మీదే. కాని ఇతరులు కూడా వాళ్ల కథల్లో బ్రతుకుతున్నారు. వాళ్ల కథల్లో హీరో కావాల్సిన అవసరం లేదు, కాని ఓ మంచి పాత్ర అయితే కావచ్చు.
ప్రతి ఒక్కరూ తమకు తెలిసిన పోరాటాలతో పోరాడుతున్నారు. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.